హలో నమస్తే అండి, మీరు చూస్తున్నారు Midhun ongole bulls YouTube channel. Friends, Guntur జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో జరిగేటువంటి ఈరోజు జరిగేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి జత రావడం జరిగిందండి. దండు ఈశ్వర్ రెడ్డి గారు, ముల్లపాడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావడం జరిగింది.
కంబైండ్ కాసిం పొదిలి.
కంబైండ్ జతగా పాల్గొంటున్నారండి. ఈ గిత్తకు కంబైండ్ జత ఈ గిత్త అండి. ఈ జత కంబైండ్ జత అండి. ఈ జత కంబైండ్ జత వివరాలు తెలుసుకుందాం. ఎక్కడి నుండి వచ్చారన్నా?
పొదిలి మండలం, రామలేడి.
రైతు పేరు?
కాసిం, కాసిం bulls.
Kasim bulls Kasim. Okay friends, combined జతగా పాల్గొంటున్నారు. ఈరోజు జరిగేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి రెండో పందెంగా పాల్గొంటున్నారండి. మొన్న జరిగినటువంటి పోతిరెడ్డిపల్లె గ్రామంలో జరిగినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొనున్నారు ఈ జత కూడా. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి friends. Okay friends, thank you.